ఆయన ప్రీమియర్ లీగ్ లో హిట్ కొట్టాడు, పొలిటికల్ లీగ్ లో ఫట్ అయ్యాడు, ఇంకా చెప్పాలంటే డకౌట్ అయ్యాడు. ఆయన పేరే అంబటి రాయుడు. రాజకీయాల్లోకి సినిమా స్టార్ తరహాలోనే క్రికెటర్లు ఎంట్రీ కూడా కామన్ అయిపోయింది. చాలా మంది క్రికెటర్లు రాజకీయాల్లోకి వచ్చి సక్సెస్ అయ్యారు కూడా. వార్లాగే పొలిటికల్ ఎంట్రీ ఇచ్చేందుకు సిద్ధమైన అంబటి రాయుడు కూడా అదే రకంగా పొలిటికల్ పిచ్ పై రాణిస్తారని చాలా మంది అనుకున్నారు. ఐపీఎల్ కు గుడ్ బై చెప్పిన కొద్ది రోజుల్లోనే పాలిటిక్స్ లోకి అడుగు పెట్టేందుకు గ్రౌండ్ వర్క్ చేసుకున్నారు రాయుడు. అధికార వైసీపీ తరపున పొలిటికల్ గేమ్ ఆడేందుకు రెడీ అయిపోయారు. ఏపీ ప్రభుత్వం ప్రారంభించిన ఆడుదాం ఆంధ్రాకు రాయుడు ఓ బ్రాండ్ అంబాసిడర్ అంటూ సీఎం జగన్ కూడా ప్రకటించారు. కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ అంబటి పొలిటికల్ ఇన్నింగ్స్ కు అప్పుడే బ్రేక్ పడిపోయింది. వైసీపీ రాజకీయాల్లో జరుగుతున్న మార్పుల ప్రభావమో లేక తాను ఆశించిన ప్లేస్ దక్కలేదో తెలియదు కానీ పార్టీలో చేరిన పది రోజులకే రిటైర్ అయ్యారు రాయుడు. పొలిటికల్ గ్రౌండ్ కు కొన్ని రోజులు దూరంగా ఉంటానని ట్వీట్ చేశారు. వైసీపీలో తమ సిట్టింగ్ సీట్లు ఆశించిన స్థానాలు రాక ఇప్పటికే పలువురు నేతలు పార్టీకి రాజీనామా చేస్తున్నట్టు ప్రకటించారు. కొందరు మాత్రం సీటు వచ్చినా రాకపోయినా మేం జగన్ వెంటే అని క్లారిటీ ఇచ్చారు. కానీ అంబటి రాయుడు విషయంలో ఏం జరిగిందో మాత్రం ఎవరికీ తెలియడం లేదు. ఆయన్ను గుంటూరు ఎంపీగా బరిలో దించుతారని వార్తలొచ్చాయి. పొన్నూరు ఎమ్మెల్యేగా పోటీ చేయించొచ్చనే చర్చ కూడా జరిగింది. ఏదేవైనా ఆయనకు వైసీపీలో ప్రాధాన్యత దక్కుతుందని ఆ పార్టీ నేతలు భావించారు. కానీ లోలోపల ఏం జరిగిందో ఏమో కానీ అంబటి మాత్రం మ్యాచ్ ప్రారంభం కాకముందే జగన్ టీం నుంచి తప్పుకుంటున్నట్టు ప్రకటించి అందరినీ ఆశ్చర్యానికి గురిచేశారు. ఇక వైసీపీలో చేరిన కొద్ది రోజులకే అంబటి రాయుడు ఆ పార్టీకి గుడ్ బై చెప్పడంపై విపక్షాలు విమర్శలు గుప్పిస్తున్నాయి. సీఎం జగన్ తత్వం తొందరగా అర్థం కావడం వల్లే రాయుడు ఈ రకమైన నిర్ణయం తీసుకున్నారని టీడీపీ నేత బుద్ధా వెంకన్న అన్నారు.
బాబు జగన్మోహన్ రెడ్డి, నీకు, నీ పార్టీకి, నీ ఎంపీ సీటుకి ఒక దండం, నేను పోటీ చేయట్లేదు అని అంబటి రాయుడు గారు ట్వీట్ పెట్టాడు. అంబటి రాయుడు గారికి నిజంగానే శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఎందుకంటే మీరు ఒక ఆటగాళ్ళు, క్రికెట్ ప్లేయర్, ఒక స్పోర్టివ్గా తీసుకునే మనస్తత్వం మీది. మీ మీద మీకు ఎవరి మీద కక్ష ఉండదు, మీ మీద ఎవరికి కక్ష ఉండదు. కానీ ఈ కక్ష సాధింపు మనిషి దగ్గరికి రెండు రోజుల్లో వెళ్ళగానే మీకు ఆ మెంటాలిటీ తెలిసిపోయి ఆడుదాం ఆంధ్ర జరుగుతున్న తరుణంలోనే భారతదేశంలోనే ఒక మంచి క్రికెట్ ప్లేయర్ అయినటువంటి మీరు బాయ్ బాయ్ జగన్ అని చెప్పడం మాత్రం మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని పత్రికాముఖంగా చెప్తున్నాం.